ఈ కప్పే నాకు బాటిలా కనిపిస్తాను.
నాన్న ఆగు, దాన్ని మాత్రం అమ్మడానికి నేను ఒప్పుకోను.
తప్పమ్మా, దేని మీద మమకారం పెంచుకోకూడదు. మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు, ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేసుకుంటానా? వద్దమ్మా నా మాటను. మందంటే మనలో కలిసిపోతుంది, కప్పు మొక్కలైపోతుంది. ఏది శాశ్వతంగా.
I love you. One sec. Hello, నేను విజయని మాట్లాడుతున్నాను.
బాబు, అనితమ్మ గారిని ఆ తాగుబోసచ్చినోడు తోసేశాడు.
ఏమైంది?
అమ్మగారు కింద పడిపోయారు, బాధతో మెలికలు తిరిగిపోతున్నారు.
ఓ my God,
నాకు చాలా భయంగా ఉంది బాబు, మీరు తొందరగా రండి బాబు.
నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
ఈ టైంలో ఎక్కడికండి?
అనిత కింద పడిపోయిందంట, నేను వెంటనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
వేరే ఎవరైనా తీసుకెళ్తారండి, ఇప్పుడు మీరు వెళ్ళొద్దు please please.
Don't be silly, అర్థం లేకుండా మాట్లాడుకో. ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా, ఏంటన్నా చేదుగా ఉంది, ఎన్నేళ్ళు ఎలా తగావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా. పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 నాన్న, వేసుకో.
వేస్తా చాలా నీట్.
అది అది
కొట్టావా?
కొట్లేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎరగొడతా.
కొట్టేసి.
పబ్లిక్ లో నన్ను ఇష్టం వచ్చాడు వాడు. అర్థమైంది.
సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న? నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నిన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టా?
క్షమించేశానా?
కన్న కొడుకు తండ్రి కొట్టవేనా?
స్పీడ్ కావాలి. నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని తుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా రా.
నేను శాంతేటి బాబు. ఓహో.
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. ఆంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ లో నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను, దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి. అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి
ఇప్పుడు ఏంటన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి. అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది? నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో,
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే
చంపేస్తాను నేను. నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా బాబా బాబా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే, ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు. కోటని అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి, లుంగి కట్టానండి. తీసేస్తాను బాబు, వేసుకోండి వేసుకోండి బాబు, వేసుకోండి బాబు.
తొడగో తొడగరా. ఇల్లాలా ఇంటి ఇల్లాల.
ఏంటి ఏంటి?
అర్రే.